సంసద్ ఖేలో మహోత్సవ్ పేరు మీద దేశవ్యాప్తంగా పార్లమెంట్ సభ్యులందరూ కూడా వారు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి యువతి యువకులకు క్రీడల్లో ప్రోత్సాహం కల్పించాలని, వాళ్ళలో దాగి ఉన్నటువంటి నైపుణ్యతను వెలికి తీసి మరి ప్రపంచానికి పరిచయం చేయాలనే ఒక సదుద్దేశంతో సంకల్పించినటువంటి ఈ ప్రధానమంత్రి సంసద్ ఖేలో మహోత్సవ్. రాజ్యసభ సభ్యుడిగా నేను ఈ ప్రాంతాన్ని ఎంచుకొని ఈ ప్రాంతంలో కూడా చాలా వెనుకబడి ఉన్నటువంటి గ్రామాల్లో పేద పిల్లలు ఈరోజు చూస్తూ ఉన్నాం, అమ్మాయిలు ఎంత చక్కగా ఈ ఖోఖో మరి ఈ యొక్క క్రీడలో పాల్గొంటున్నారు. వాళ్ళలో దాగి ఉన్నటువంటి నైపుణ్యతకు ఇది ఒక వేదికగా తయారు చేశాం. ఖచ్చితంగా ఇవాళ స్కూలు మరి హెడ్ మిస్ట్రెస్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, అందరూ కూడా ఎంతో సహకరిస్తున్నారు. ఈ ఆలేరు ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ప్రధానమంత్రి గారి సంకల్పం వల్ల వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి ప్రపంచంలోనే అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారాలని, ఎందుకంటే వారి నాయకత్వంలో ఈ పాటికి ఆర్థికంగా పదకొండవ స్థానంలో ఉన్న దేశాన్ని ముందు చూపుతో వారు ఈరోజు ఆర్థికంగా ప్రపంచంలో నాలుగో దేశంగా వారు తీర్చిదిద్దారు. సమీప భవిష్యత్తులో మూడవ ఆర్థిక పెద్ద దేశంగా మారుతుంది. ఒకవైపు మనం చూస్తున్నాం అమెరికా లాంటి దేశాలు ట్రంప్ ఏ విధమైనటువంటి ఆర్థికమైనటువంటి ఆంక్షలు విధిస్తూ మరి టారిఫ్లు విధించి మరి మొత్తం ప్రపంచాన్ని అంతా కూడా మరి ఆ రకంగా అల్లకల్లోలం చేస్తూ ఉంటే మరి ఒక విజనరీ లీడర్గా నరేంద్ర మోడీ గారు తల ఒగ్గకుండా ఇవాళ స్వదేశీ వస్తువుల వాడకాన్ని పెంపుదల చేసి స్వదేశీ వస్తువులనే మరి ప్రపంచానికి మరి ఆ రకంగా మార్కెట్లోకి తీసుకెళ్లాలని ఒక ఆలోచనతోని ఆత్మ నిర్భర్ భారత్, స్వయం సమృద్ధి సాధించాలి. ఇవాళ వ్యవసాయ క్షేత్రంలో ఏ రకంగా అగ్రగామిగా మారుతున్నామో వాళ్ళ ఉత్పత్తిలో కానివ్వండి, ఈ రకంగా దేశం ముందుకు పోతున్నప్పుడు ఈ దేశానికి వెన్నెముకైనటువంటి యువత మరి అక్కడక్కడ మత్తు పదార్థాలకు, మద్య పానీయాలకు బానిసలవుతున్నారు. తల్లిదండ్రులకే భారంగా కాకుండా మొత్తం దేశానికి భారం అవుతున్నారు. ప్రపంచంలోనే అతి యవ్వన దేశంగా ఇవాళ భారతదేశం గుర్తింపు పొందింది. అరవై శాతం యువత ఉన్నటువంటి దేశం, మనకున్నటువంటి మానవ వనరులను సద్వినియోగం చేసుకోవాలి. ఒకవైపు సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్నది, సమాచార విప్లవం కూడా దూసుకుపోతున్నది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఈరోజు మరి విరివిగా వాడుతున్నాం. ఇవాళ భారతదేశం నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి దేశంలో ఇవాళ డిజిటల్ మాధ్యమం ద్వారా ఏ రకంగా ఇవాళ పేద ప్రజలు కూడా ఇవాళ ఈరోజు మరి ఆ యొక్క డిజిటల్ మాధ్యమాన్ని ఉపయోగం చేసుకొని ఈరోజు వినియోగదారులు కానీ కొనుగోలుదారులు కానీ, నరేంద్ర మోడీ గారు పేద ప్రజలకు బ్యాంక్ ఖాతాలు తెరవాలని చెప్పినప్పుడు ఈరోజు అరవై కోట్ల మంది కొత్తగా బ్యాంక్ ఖాతాలు తెరిస్తే ఈ పదకొండు సంవత్సరాల్లో నలభై ఐదు లక్షల కోట్ల రూపాయలు పేదలకు సంబంధించిన పథకాలు నేరుగా వాళ్ళ బ్యాంక్ ఖాతాలు చేరుతుంది, దళారీ వ్యవస్థ రూపుమాపు చేశారు. కాబట్టి యువత కూడా చదువుతో పాటు ఆటల్లో రాణించాలి. ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తున్నాం, ప్రధానమంత్రి గారు క్రీడా రంగానికి పెద్దపీట వేశారు. ఆ రకంగా క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారు. మరి క్రీడలను కూడా దివ్యాంగులకు, మరి అమ్మాయిలకు, మహిళలకు కూడా రాణించాలనే ఒక సంకల్పంతో ఇవాళ స్పోర్ట్స్ యూనివర్సిటీ కానివ్వండి, స్పోర్ట్స్ స్టేడియంస్ కానివ్వండి, లేదా ఈ రకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తూ ఈరోజు ఈ క్రీడా మైదానంలో ఇంకా ఈ గ్రామీణ ప్రాంత ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చడానికి మరి ఈరోజు చక్కటి ఎన్సీసీ పెరేడ్ చూసాం. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అబ్బాయిలు, అమ్మాయిలు ఈ రకంగా భవిష్యత్తులో జరిగేటువంటి ఒలింపిక్స్లో కానివ్వండి, ఏషియా క్రీడోత్సవాలు కానివ్వండి, కామన్వెల్త్ గేమ్స్లో కానీ మన పిల్లలు, అంటే మన గ్రామాల నుంచి వచ్చినటువంటి పిల్లలు కూడా ఆ స్థాయికి ఎదగాలనేటువంటి ఆలోచనతో పార్లమెంటు సభ్యులకు మోదీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ప్రతి పార్లమెంట్ సభ్యులు కూడా ఈ రకంగా జరుగుతున్నారు. స్వయంగా ప్రధానమంత్రి గారు మానిటర్ చేస్తున్నారు. మొన్న సమావేశ సందర్భంగా రెండు వందల యాభై మూడు ఎంపీలు పూర్తి చేశారు. మిగతా ఎంపీలు కూడా చేయాలి. ఇది ప్రభుత్వము పార్టీలతో ప్రమేయం లేకుండా జరుగుతున్న కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున అమ్మాయిలు పాల్గొంటున్నందుకు వారిని కూడా నేను స్వాగతిస్తున్నాను, అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి టీచర్సు, మరి అడ్మినిస్ట్రేటర్స్, అదే రకంగా యువత, అనేక సంఘాలు కూడా మరి తోడ్పాటుతో ఈ చక్కటి కార్యక్రమం జరుగుతున్నది. భవిష్యత్తులో వీరు ఇంకా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి కూడా ఎదగాలని, చదువులు ఎంత ముఖ్యమో అదే రకంగా క్రీడలు కూడా అంతే ముఖ్యమని. ఎందుకంటే ఒక మానసికమైన ఒత్తిడికి లోనవుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఏదైతే కార్పొరేట్ విద్యా వ్యవస్థ వల్ల మరి ఈ రకమైనటువంటి మనం యాంత్రికమైనటువంటి మరి మనుషులను తయారు చేస్తున్నామో ఆ విధంగా కాకుండా విషయ పరిజ్ఞానంతో పాటు విజ్ఞానం పెంపొందించేటువంటి ప్రభుత్వ పాఠశాలలు అనేక మంది వాళ్ళు మనం చూసాం. అబ్దుల్ కలాం కానివ్వండి, నరేంద్ర మోడీ గారు కానివ్వండి, లేదా ఇటీవల కాలంలో ముత్యాల రాజు అనే ఒక అబ్బాయి పేద కుటుంబంలో పుట్టి ప్రభుత్వ పాఠశాల చదివి ఆ స్థాయికి ఎదిగిన వాళ్ళు, ఆ రకంగా వాళ్ళు మనకు స్ఫూర్తి కావాలని, ప్రేరణ ఇవ్వాలనే ఈ రకంగా ఈ ప్రభుత్వ పాఠశాలను కూడా ఎంచుకోవడం జరిగింది. పాల్గొంటున్న వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు, స్వాగతం.
ఒకసారి లాంగ్ ఫోటో అన్న కూర్చో, జస్ట్ ఫోటో.
ఒక్క ఒక్క కూర్చోండి కూర్చోండి కూర్చోండి.